అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ వేదిక 17వ భాగం. రచన కోసూరి ఉమాభారతి గారు. ఇంటికి వెళ్ళి తయారై కాస్త ఆలస్యంగానే డిన్నర్కి కదిలాం. అత్త వినోద్ రానంటంతో మేము నలుగురమే మాత్రమే బయలుదేరాం. ఇంటి గేటులోంచి లోనికి వెళ్ళేటప్పటికీ వరండాలో కూర్చునున్న రాణి ఎదురొచ్చి జగదీష్ చేయందుకుంది. తినటం ఆపి నింపాదిగా అతని పక్కన మేమంతా ఉన్నట్టు కూడా పట్టించుకోకుండా, ఏమిటింత లేటు, నాకు చాలా ఆకలేస్తోంది అంది గోముగా. రాణి పట్టు నుంచి తన చేయి విడిపించుకుని ముందు అంకుల్ ఆంటీని కలిశాక ఆలస్యం లేకుండా డిన్నర్ చేద్దాం అంటూ హాల్లోకి దారి తీశాడు జగదీష్. ఎప్పటిలాగా డ్రైవింగ్ వద్ద కూడా జగదీష్ పక్కన చేరి మాటలు వడ్డనలు సాగించింది రాణి. కబుర్లు చెప్పుకుంటూ అందరూ భోంచేస్తున్నారు. నాకు మాత్రమే ముద్ద మింగుడు పడటం లేదు. కాసేపటికి అందరి సంభాషణ నా సినిమా షూటింగ్ దశగా సాగింది. నా నటన గురించి సెల్వన్ గారు మెచ్చుకున్నారని చెప్తూ చంద్రకళ అమెరికాలో స్థిరపడి అక్కడ కళారంగంలో కొనసాగుతుందని ఆయనతో అన్నావటగా సత్యం? నాన్న వంక చూస్తూ అడిగారు అంకుల్. అవును, మాటల్లో అన్నాను. మా చంద్రకళ ప్రపంచ ఖ్యాతి గడించి మేటి కళాకారిణి కావాలన్న నా కోరిక ఎప్పటిదో కదా. నీ చేయూతతో నా అంచనాలకు మించి ఈ దేశంలో కళాకారిణిగా ఎదిగింది. శంఖంలో పోస్తేనే తీర్థం అవుతుందన్నట్టు అంతర్జాతీయంగా కూడా తను గుర్తింపు పొందాలన్న ఆకాంక్ష. అందుకోసం తేజస్విని గారిలా అమెరికాలో స్థిరపడినా తప్పే ఉంది. అయినా పిల్లలు ప్రయోజకులయ్యారుగా, ఇక వారి నిర్ణయాలు వారిష్టం నవ్వుతూ నాన్న. నాన్న ఆలోచన సరైందే అన్నారు అంకుల్. కాకపోతే ఒకటి మాత్రం నిజం, కళాకారుల సంగతేమో గాని కుర్ర డాక్టర్ల కళ్ళు కలలు మాత్రం అమెరికా వైపే ఉంటాయి. అవునా జగదీష్? అడిగారు అంకుల్ జగదీష్ని. తినటం ఆపి నింపాదిగా అంకులు వంక చూశాడు జగదీష్. లేదంకుల్, నేను మాత్రం అందుకు భిన్నంగా ఇక్కడే ఇండియాలోనే ఉండి మెడిసిన్ ప్రాక్టీస్ చేయాలంటాను అన్నాడు జవాబుగా. అది విన్న భూషణ్ అంకుల్ గబుక్కున నా వంక చూశారు. జగదీష్ ఆశయాలు మరి మీ నాన్న ఆలోచనలకు భిన్నంగా ఉన్నాయే అన్నట్టుగా ఉన్నాయి ఆయన చూపులు. నేను చూపు మరల్చుకున్నాను. ఏమైనా మన కళ చాలా అదృష్టవంతురాలు. చిన్నప్పటి నుంచి చూస్తున్నాగా తను కోరుకున్నవన్నీ తన వద్దకు నడిచొస్తాయి. ఇష్టమైన వాటిని అనుసరిస్తూ జీవితాన్ని ఆస్వాదిస్తోంది చంద్రకళ నవ్వుతూ అంకుల్. పోతే ఇకపై సామాజిక స్పృహతో తన వంతు సేవా సహకారం త్యాగం కూడా చేస్తూ ఓ మంచి జీవనాన్ని సాగించాలి మన కళ అని ముగించారు అంకుల్. ఆయన ప్రతి మాటలో నాకెన్నెన్నో అర్థాలు తోచాయి. ఇక అక్కడి నుంచి బయటపడి ఇల్లు చేరేటప్పటికీ 11 అయింది. హాల్లోనే కోటమ్మ ఎదురయ్యి, చంద్ర, నీకు 4-5 సార్లు అమెరికా నుంచి ఫోన్ వచ్చింది, నిన్ను వెంటనే చేయమన్నారట తేజస్విని గారు చెప్పింది. అవునక్క, ఎంత లేటైనా నీతో తప్పక ఫోన్ చేస్తానని చెప్పాను ఆమెకి. అయినా నీ సెల్ ఫోన్ నీ దగ్గర ఉండదే.
అప్పుడే హాల్లోకి వచ్చిన వినోద్ అన్నాడు నాతో. సరేలేరా బాబు, సారీ నేను చేస్తాలే అన్నాను అందరితో పాటు హాల్లో కూర్చుంటూ. ఇక హాల్లో ఉన్న ఫోన్ నుంచే తేజస్విని గారికి కాల్ చేశాను. ఆవిడ వెంటనే ఫోన్ తీశారు. నాకు చూడటానికి మాట్లాడటానికి కూడా సంధివ్వకుండా ఆవిడ ఆనందంగా వెల్లడించిన విషయాలు నాకు అంతే సంతోషాన్ని ఇచ్చాయి. అంతా విని మీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు మేడం, మా పేరెంట్స్ తరఫున కూడా thank you very much అని చెప్పి ఫోన్ పెట్టేసి అందరి వంకా చూశాను. నన్నే తదేకంగా చూస్తున్నారు వారంతా. ఓసారి గట్టిగా ఊపిరి తీసుకున్నాను. నాన్న, అమ్మ, మీ ఆశయాలు నా కలలు పూర్తిగా నెరవేరినట్టే. నా కోసం తేజస్విని గారు పెట్టిన వీసా అప్లికేషన్ ఆమోదించారట. నా అమెరికా పయనం ఖరారైనట్టే. ముందైతే కనీసం ఏడాది పాటు అక్కడ ఉండొచ్చట, కావాలంటే 3 ఏళ్ల వరకు పొడిగించచ్చట. అంతేకాదు, అక్కడ ఆలయ నిధుల సేకరణ కోసం మొత్తం 10 ప్రోగ్రాములు ఏర్పాటయ్యాయట కూడా. వివరించి లేచి వెళ్ళి అమ్మ, నాన్న, అత్త పాదాల అంటి ఆశీర్వాదం తీసుకున్నాను. మరి మా ఇద్దరి కాళ్ళు మొక్కవా? నువ్వింత పైకి రావటానికి మా ప్రయత్నం మేం చేయలేదా అంటూ వినోద్ చేయందుకుని పక్కన కూర్చోబెట్టుకున్నాడు జగదీష్. ఆగండి పెడతాను అంటూ వెళ్ళి నాన్న రూమ్లోంచి ఆయన చేతి కర్ర తెచ్చాను. అందరూ పెద్దగా నవ్వటం మొదలెట్టారు. ఏమైనా హార్టీ కంగ్రాచులేషన్స్ చాంద్, నిన్ను చూస్తుంటే మా అందరికీ గర్వంగా ఉంది. వెళ్ళి పక్కనే కూర్చున్న నా భుజంపై తట్టాడు జగదీష్. ఇంకా మేము గుర్తుండం నీకు, అసలైనా మమ్మల్ని వదిలి అలా వెళ్ళిపోతే మా సంగతి ఏమిటి? నీ నృత్యానికి అంతటి ప్రాధాన్యత ఉడుక్కున్నాడు. జవాబిచ్చే ముందు క్షణం ఆలోచించాను. అంతే కదా, నేను అమితంగా నృత్య కళను ప్రేమిస్తాను కాబట్టి ఆ కళామ తల్లి నన్ను ఆదరిస్తూనే ఉంది. అలాగే మరి నిన్ను అమితంగా ప్రేమించే ఇంకా అనబోయేలోగా జగదీష్ నా చెవి పట్టి ఆపేశాడు. అదేమీ కాదు జగదీష్ బాబు, నృత్యం దాని రక్తంలో ఉంది, దాని మనసులో మాత్రం నువ్వే ఉన్నావయ్యా అంది అమ్మ. ఇదంతా వింటున్న కోటమ్మత్త నిశ్చితార్థం ఎప్పుడన్నా ప్రస్తావన తెచ్చింది. నేను జగదీష్ ముఖాలు చూసుకున్నాం. జగదీష్ మౌనంగా ఉండటాన్ని గమనించి నాన్న కల్పించుకున్నారు. అదే ఉంది మన చేతిలో పని. ఇప్పుడే కదా అమెరికా అవకాశం గురించి తెలిసింది. డ్యాన్స్ లాగానే వ్యక్తిగత జీవితం కూడా ముఖ్యమే. ఒకదానికొకటి ఎప్పుడూ అడ్డు కాకూడదు, కాబోదు. ఎలాగో కాస్త సమయం ఉంది కాబట్టి జగదీష్తో అమెరికా విషయం సహా వివరంగా మాట్లాడి ప్లాన్ చేయాలి. ఈలోగా భూషణ్ పరిస్థితి కూడా కుదుట పడుతుంది. అప్పుడు వాళ్లను కూడా కలుపుకొని మరీ నిశ్చితార్థం వేడుకలు జరుపుకోవచ్చు. ఏమంటావు జగదీష్ అడిగారు నాన్న. మీరనేది కరెక్టే మావయ్య. చంద్ర కెరీర్, నా చదువు చక్కగా సాగటంతో పాటు మిగతా విషయాలన్నీ కూడా ఆలోచించి చేద్దాం జవాబుగా జగదీష్. అమ్మ కూడా అవునంది. భూషణ్ నీరు గార్లను మన జీవితాల నుంచి అసలు ఎలా వేరు చేయగలం? ఏదైనా కానీ సరైన సమయం సందర్భం చూసి ముందుకు సాగాలి మరి వివరించింది అమ్మ.
ఇక నా అమెరికా ప్రయాణానికి 3 నెలల వ్యవధి ఉంది. నాకు నట్టువాంగం శిక్షణ ఏర్పాటు చేసింది అమ్మ. జతులు చెప్పటం నాకు కష్టం కాదు. అయినా అమరేశ్వర మాస్టర్ అజమాయిషీలో జతులు చెప్పటంలో మరింత పట్టు వచ్చింది. నృత్య శిక్షణ ఇవ్వటానికి కావలసిన మ్యూజిక్ సమకూర్చే పనిలో అమ్ముంటే విడుదలకు సిద్ధమవుతున్న మా మౌనగీతం మూవీ ప్రమోషన్తో నేను బిజీ అయిపోయాను. ఎంత బిజీగా ఉన్నా జగదీష్తో నా అనుబంధం, జరగవలసిన మా నిశ్చితార్థం, నా ప్రేమను త్యాగం చేయమంటూ భూషణ్ అంకుల్ చేసిన అభ్యర్థన నా ఆలోచనల్లో నిత్యం మెదులుతూనే ఉన్నాయి. ఇక రాణి విషయంలో మీడియాలో గొడవ జరిగాక నలుగురిలోకి రావటమే మానేసిన భూషణ్ అంకుల్ ఇప్పుడిప్పుడే ఒక కొత్త ఉత్సాహంతో వ్యవహరిస్తున్నారు. నా అమెరికా పర్యటన వివరాలు ప్రకటించడానికి పాత్రికేయులతో సమావేశం ఏర్పాటు చేశారు. చంద్రకళ అభినందన సభ ఉన్న అందమైన ఆహ్వానాలు పంపించారు. మీడియా కవరేజ్ భారీగా ఉండేలా సిటీ అంతా ఆహ్వానాలు వెళ్ళాయి. ఇక ప్రెస్ మీట్ సమావేశం చాలా హంగామాగా మొదలైంది. ప్రత్యేకంగా ఏర్పాటైన వేదిక పై వరకు మేళతాళాలతో ఎర్రని తివాచీపై నన్ను నడిపించారు. వేదపట్నం నడుమ సత్కరించి ఆశీర్వదించారు. అభినందనలు తెలియజేశారు. అంకుల్ని అంత ఉత్సాహంగా చూడటం నాకెంతో ఆనందాన్ని కలిగించింది. ఆయన అలాగే కొనసాగాలని మనసులోనే దేవుణ్ణి ప్రార్థించాను. నా గురించి నాలుగే నాలుగు వాక్యాలు మాట్లాడతానంటూ మైక్ ముందుకొచ్చారు అంకుల్. క్షణంసేపు నా వైపు తదేకంగా చూసి మాట్లాడటం మొదలుపెట్టారు. చిరంజీవి చంద్రకళను అభినందించి సత్కరించుకోగలగటం మన అదృష్టం. కళారంగంలో నేను సాధించిన విజయాల్లో నాకెంతో గర్వకారణమైంది. కళాకారిణిగా చంద్రకళ ఎదుగుదల, ఆమెను చిన్నప్పటి నుంచి ప్రోత్సహించడం నాకెంతో ఆనందాన్నిచ్చేది. మా పట్ల సొంత బిడ్డలా మెలుగుతూ చంద్రకళ ఆప్యాయతలు పంచుతుంది కూడా. ఆమె ఇలాగే సంతోషంగా కళారంగాన అనుకున్నది సాధిస్తూ సుఖంగా ఉండాలని కోరుకుంటున్నానంటూ ముగించారు అంకుల్. లేచి ఆయన పాదాలంటి నమస్కరించాను. ప్రత్యేక వక్తగా తమ్ముడు వినోద్ నా గురించి మాట్లాడుతూ మధ్య మధ్యలో నాపై ఫిర్యాదులు చేస్తూ అందరినీ నవ్విస్తూ చక్కగా ప్రసంగించాడు. నీరు ఆంటీ చేయూతతో కార్యక్రమాన్ని స్వయంగా నిర్వహించారు భూషణ్ అంకుల్. అల్పాహార విందుతో సమావేశం ముగిసింది. ఇక ప్రయాణం 3 రోజులుందనగా అంకుల్ వాళ్ళతో కలిసి సమయం గడపాలనిపించింది. కాస్త స్టూడియోలో పని అయ్యాక వచ్చి కలుస్తానని వారికి తెలియజేశాను. నా రాక, నా మాట అంకుల్కి ఊరటనిస్తాయన్న నీరు ఆంటీ మాటలు గుర్తు చేసుకుంటూ స్టూడియో నుంచి వాళ్ళింటి వైపుకి కారు మళ్లించాను. ఇక రద్దీగా ఉన్న ట్రాఫిక్పై నెమ్మదిగా కదులుతోంది. రేడియో వాల్యూమ్ తగ్గించి కారు అద్దాలు కిందకు దించాను. వారం క్రితం రామ్ మామయ్య, మణత్తయ్య వచ్చి వెళ్ళటాన్ని గుర్తు చేసుకున్నాను. పని ఒత్తిడి వల్ల వాళ్లతో నేను ఎక్కువ సమయం గడపలేకపోవటం బాధగా అనిపించింది. వాళ్ళు నా పట్ల ఎంతో ప్రేమగా ఆప్యాయంగా మెలగటం చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఆలస్యం కాకుండా మా వివాహం జరిపించాలని కూడా అమ్మ వాళ్లతో ప్రస్తావించారు వాళ్ళు. జగదీష్ వచ్చినప్పుడు ఆ విషయమే అతనితో చర్చించమని మరీ మరీ చెప్పి వెళ్ళారు అత్తయ్య వాళ్ళు.
ఇలా ఆలోచిస్తూనే అంకుల్ వాళ్ళ ఇంటి వరకు వచ్చేశాను. బయటే పార్క్ చేస్తున్న రాణి కారు వెనకే నా కారు పార్క్ చేశాను. అప్పుడప్పుడు తారసపడినా రాణి నాతో మునపటికన్నా కూడా ముభావంగా ఉంటుంది అనుకుంటూ కారు దిగి గేట్లోంచి లోపలికి నడిచాను. ఇంటిలోనికి అడుగెడుతూ ఉండగా పరుగులాంటి నడకతో రాణి హడావిడిగా బయటికి వెళ్ళింది. ఆంటీ అంకుల్ ఇద్దరూ సిట్టింగ్లోనే ఉన్నారు. వెళ్ళి ఎదురుగా కూర్చున్నాను. తలంచుకుని పేపర్స్ రాసుకుంటున్న అంకుల్ తలెత్తి చూశారు. రామ్మ కళ, నీ పని మీదే ఉన్నాను. అమెరికా వెళ్ళిన 6 నెలల తర్వాత మళ్ళీ నువ్వు ఇండియాలో అవార్డు అందుకోవడానికి వచ్చేయాలి అన్నారు చేతిలోని పేపర్స్ పక్కకు పెడుతూ. అర్థం కాలేదు అన్నాను. ఇంకా అమెరికా వెళ్ళనే లేదు, అప్పుడే తిరిగి రావటం గురించి మాట్లాడుతున్నారే, మీరేమంటున్నారో అర్థం ఎలా చెప్పండి నవ్వుతూ ఆంటీ. నిజమే కదా, పెద్దగా నవ్వారు అంకుల్. కళకళలాడుతూ వచ్చి కిలకిల నవ్వుతూ మనతో కబుర్లాడి మన గుబుళ్ళు దూరం చేసే చంద్రకళ దూరంగా వెళ్ళిపోతుందంటే దిగాలుగా ఉంది కదా, అందుకే అప్పుడే ఆ అమ్మాయి తిరిగి రావటం గురించి ఆలోచిస్తున్నాను అన్నారు ఆయన. మీ ఆలోచన బాగుంది, దానికి మీ ప్లాన్ కూడా చెప్పండి అంది ఆంటీ. చెప్పండి అంకుల్, వెళ్ళకముందే మళ్ళీ వచ్చేసే టైం ఎలా నిర్ధారిస్తారు నవ్వుతూ అడిగాను. ఏం లేదమ్మా, మౌనగీతం సినిమాలో నీ నటనకు ఫిలింఫేర్ వారి క్రిటిక్స్ అవార్డు ఇస్తుందని నా అభిప్రాయం. ఆ కథాంశం అటువంటిది. పోతే గ్యారంటీగా మాత్రం ప్రభుత్వం వారి ప్రతిష్టాత్మక హంసిని అవార్డు ఈసారి నిన్నే వరిస్తుంది. దానికి నేను నామినేషన్ పంపుతున్నాను. కళారంగంలో నీ కృషికి ఆ అవార్డు అందటంలో ఇప్పటికే ఆలస్యం అయింది. ఈ అవార్డులు ప్రకటించడానికి 6 నెలల టైం ఉంది, అది సంగతి వివరించారు ఆయన. ఆయన ఇంకా నా ఎదుగుదల గురించి ఆలోచిస్తున్నందుకు ఆశ్చర్యం అనిపించింది. ఇంకా కూడా మీరు నా గురించి ఆలోచిస్తూనే ఉన్నారా అన్నాను కృతజ్ఞతతో. భలే పిల్లవే, అది నా కర్తవ్యం. నీ అభివృద్ధి నా ఆశయం కదా తల్లి, అంతే కదా మా శ్రేయస్సు కూడా నీ చేతుల్లో ఉంచి నీకు అదనపు భారం అయ్యాం కదా అంటూ వాపోయారు ఆయన. అలా అనకండి అంకుల్, మీరు సంతోషంగా ఉండటానికి నా శ్రేయశక్తులా ప్రయత్నిస్తాను. అన్ని విషయాలు సర్దుకుంటాయి, మీరే చూస్తారుగా నమ్మకంగా పలికాను. గుండెల మీద చేయించుకుని తలాడించారు అంకుల్. పదమ్మ, కాస్త ఏమన్నా తిందాం, నాకు ఆకలిగా ఉంది, ఆంటీ నీకు ఇష్టమైన టిఫిన్లు చేయించింది అంటూ పైకి లేచారు. డైనింగ్లోకి వారిని అనుసరించాను. ఆంటీ నాకిష్టమని అటుకుల ఉప్మా, దహీ వడ చేయించింది. ఎన్నెన్నో విషయాలు మాట్లాడుకుంటూ టిఫిన్ తిన్నాం. మరి కాసేపు కూర్చుని మళ్ళీ అమెరికా నుంచి తిరిగి వచ్చాకే వారింట భోంచేస్తానంటూ వారి వద్ద సెలవు తీసుకున్నాను. ఢిల్లీ నుంచి వస్తున్న జగదీష్ కోసం నాన్న ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. నేను సూట్ కేసు సర్దుతుంటే నాకు సాయం చేయసాగింది అమ్మ. ఓ పక్క నా భవిష్యత్తు గురించి సంతోషంగా ఉన్నా మరో పక్క ఒకంత దిగులుగా కూడా ఉందామె. కోటమ్మత్త కూడా అదే తంతు. వినోద్ మాత్రమే హ్యాపీగా ఉన్నాడు. తన మీద కన్నేసి ఉంచే డిటెక్టివ్ అక్క ఏకంగా ఇండియా నుంచే వెళ్ళిపోతుందనట. ప్యాకింగ్ పూర్తి చేశాక నా టీవీ ప్రొడ్యూసర్స్కి, గురువు గారికి, సెల్వన్ గారికి ఫోన్లు చేసి వీడ్కోలు చెప్పాను. ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగేటప్పటికీ ఎదురుగా జగదీష్, వెనకే నాన్న.
ఇక జగదీష్ కబుర్లతో 2 రోజులు సందడిగా గడిచింది. తను కొత్తగా నేర్చుకున్న వంటకాలు కూడా చేశాడు. అంతా మెచ్చుకుంటూ తిన్నారు. నాకిష్టమని పాయసం చేయటం కూడా నేర్చుకున్నానన్నాడు. తన కాబోయే అల్లుడు ఇంత బాగా వంట చేయడాన్ని మెచ్చుకుంది అమ్మ. ఇక మరునాడు నా ప్రయాణం అనగా సాయంత్రం అమ్మవారి గుడికి వెళ్ళొచ్చాం. భోంచేసి అందరం హాల్లో కూర్చునుండగా అంకుల్ ఆంటీలతో పాటు రాణి కూడా వచ్చింది. ఎన్నడూ లేంది చాలా సంతోషంగా నా వద్దకొచ్చి నా చెయ్యి అందుకుంది రాణి. హార్టీ కంగ్రాచులేషన్స్, ఈ అమెరికా అసైన్మెంట్ ఒప్పుకుని నీ స్థాయికి అందనంత ఎత్తులకు పెంచేశావు, శుభాకాంక్షలు నా పక్కనే కూర్చుంటూ అంది అరుణ. అమ్మ వంక చూశాను. నాకు కలిగిన ఆశ్చర్యాన్ని బయటికి తెలియనీయకుండా రాణికి ధన్యవాదాలు చెప్పాను. మునుపెన్నడూ లేని ఆప్యాయత చూపిస్తూ కబుర్లు చెప్పసాగింది. కాసేపటికి పైకి లేచి నా చెయ్యి అందుకుంది. పద, మా పార్లర్ నుంచి అందరికీ ఐస్ క్రీమ్ తీసుకుని వద్దాం. నీకు ప్రత్యేకంగా మ్యాంగో కసాటా కూడా. మళ్ళీ ఎప్పుడు తినగలవో మా పార్లర్లోని మ్యాంగో కసాటా నన్ను బయటికి నడిపిస్తూ రాణి. మేము వెళ్ళి తెచ్చేస్తాంగా అన్నాడు జగదీష్. నో నో, దగ్గరేగా, 10 నిమిషాల్లో వచ్చేస్తాం. ఇది మా గర్ల్స్ టైం. నా చేయి విడకుండానే ముందుకు కదిలింది రాణి. అయితే నాకు బనానా స్ప్లిట్ కూడా తీసుకురండి, మాకు వినపడేలా వెనక నుంచి వినోద్. ఇక మామూలుగా వెళ్లే దారిని కాకుండా కారును హైవే దిశగా తిప్పింది. విషయం ఏమిటి రాణి, నాతో ఏమన్నా మాట్లాడాలా అడిగాను. అవును, నీతో మాట్లాడే అవకాశం ఇదేనని అనిపించి అమ్మ వాళ్ళని మీ ఇంటికి బయలుదేర తీసిందే నేను. లేదంటే రేపు పొద్దున్నే వద్దామనుకున్నారు వాళ్ళు. రేపు నేను బిజీ, అందుకే ఇలా అంది జవాబుగా. సరే విషయం చెప్పు, కాస్త అసహనంగా నేను. చూడు కళ, నువ్వంటే జగదీష్కి చాలా ప్రేమని నాకు తెలుసు. అలాగే నువ్వంటే మా నాన్నకు కూడా ప్రేమే. ఇప్పటివరకు వారిద్దరూ నీకు చేయని సాయం లేదు. నీ సంతోషం కోసం వారు పడని పాట్లు లేవు. ఇది నీకు తెలుసు. ఇక ఇప్పుడు వారి సుఖ సంతోషాల గురించి నువ్వు ఆలోచించవలసిన సమయం వచ్చింది. మా నాన్న వాళ్ళ సుఖ సంతోషాలంటావా? అవి కేవలం నా బాగోగుల మీద ఆధారపడి ఉంటాయి. నేను సుఖంగా సంతోషంగా ఉంటేనే వారు బాగుండేది. ఇకపోతే మన జగదీష్ విషయం, అతనికి ఈ ప్రపంచంలోని సంతోషాలన్నింటినీ అందించగల ఏకైక వ్యక్తిని నేను. అతని అదృష్టమేమో కానీ పేరు, పరపతి, హోదా, అందం అన్నీ ఉన్న నేను తనను పిచ్చిగా ప్రేమిస్తున్నాను. ఇదంతా కాక అతన్ని ఈ క్షణానే మా వైద్య సంస్థలకు అధిపతిని చేయగలను. క్షణంసేపు పక్కకు తిరిగి నా వంక చూసి తిరిగి డ్రైవింగ్ మీద దృష్టి పెట్టింది. రాణి గుణం అతిశయం తెలియంది కాదు. అయినా ఆమె మాటలు నాకు తోటాల్లా తగిలాయి. ఇంకా ఏం వినాలో ఏం అనాలో కూడా తెలియటం లేదు. ఇంతలో మళ్ళీ నోరు విప్పింది రాణి. మా అమ్మ వాళ్ళ పట్ల కానీ జగదీష్ పట్ల కానీ నీకు నిజంగా ప్రేమ దయ ఉంటే జగదీష్ను వదులుకో. జగదీష్ నావాడైతే అతనే కాదు, నీ భూషణ్ అంకుల్ ఆంటీ కూడా సుఖంగా ఉంటారు. అదీగాక ఇప్పటికైనా వాళ్ళకి నీ నుంచి విముక్తి కలిగించు, అదే అందరికీ మంచిది. దురుసుగా రాణి. కొద్ది క్షణాలు మౌనంగానే ఉన్నాను. ఎక్కువసేపు తమాయించుకోలేకపోయాను. చూడమ్మా, చూడు రాణి, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఇతరుల ఇష్టాయిష్టాలు సుఖ సంతోషాలు నీ గుప్పిట్లో ఉన్నాయనుకోవటం, ఇతరుల జీవితాలను శాసించాలనుకోవటం సరైంది కాదు. నీ దృక్పథంలో మార్పు రావాలని కోరుకుంటాను. ఇక నా విషయంగా అంటావా? అవును, మా బావ మీ నాన్న కూడా నాకెంతో కావలసిన వాళ్ళు. వీరితో నాకున్నవి గౌరవం, ఆప్యాయత, అవగాహనలతో కూడుకున్న సత్సంబంధాలు. ఇకపోతే నా జీవితం ఎలా నడవాల్సిందో అలాగే జరుగుతుంది అన్నాను దృఢంగా. ఇక చాలు కళ, నీ ఉపన్యాసాలు వినే ఓపిక లేదు నాకు. ఒళ్ళు మండుతోంది నీ మాటలు వింటుంటే. నేనేమంటున్నానో నీకు తెలుసు, నాకేం కావాలో కూడా నీకు తెలుసు. అదీగాక ఇప్పుడు నీకైనా ఏం తక్కువని గారెల బుట్టలోంచి తంతే బూరెల బుట్టలో పడ్డట్టు అమెరికా వెళ్తున్నావు కదా అక్కసుగా రాణి. ఆ మాటలకు నాకు ఒళ్ళు మండిపోయింది. చాచి లెంపకాయ కొట్టాలన్నంత కోపంగా ఉంది. కాబట్టి అక్కడే ఎవరినన్నా పెళ్లి చేసుకుని సెటిల్ అయిపో. పార్లర్ ఎదురుగా సడన్ బ్రేక్తో కారును పార్క్ చేసి దిగి విసురుగా పార్లర్లోకి వెళ్ళింది ఆ పొగరుబోతు. ఇక పార్లర్ నుంచి ఇంటికొచ్చేటప్పుడు ఇద్దరం మౌనంగా ఉండిపోయాం. ఈసారి మాత్రం దగ్గర దారి బట్టి 5 నిమిషాల్లో ఇల్లు చేరాం. అందరికీ తను తెచ్చిన ఐస్ క్రీమ్స్ కప్స్ అందించి జగదీష్ పక్కన కూర్చుంది రాణి. అందరూ సరదాగా మాట్లాడుతూ ఐస్ క్రీమ్ తింటున్నారు. నాకెంతో ఇష్టమైన మ్యాంగో కసాటా మాత్రం చేదుగా అనిపించి గొంతు దిగటం లేదు. మరునాడు నాకు వీడ్కోలు పలకటానికి ఎయిర్పోర్ట్కి తప్పక రమ్మంటూ జగదీష్ రాణిని ఒత్తిడి చేయటం ఎబ్బెట్టుగా అనిపించింది. మరి కాసేపటికి వాళ్ళు వెళ్ళాక ఆ అమ్మాయి ప్రవర్తన ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం. అలాంటి ఆమెను ఎయిర్పోర్ట్కి రమ్మని ఎందుకు బాబు బలవంత పెట్టావు? జగదీష్ని అడిగింది కోటమ్మత్త. ఆ అమ్మాయి తన ప్రవర్తన మార్చుకుంటుందనే పిన్ని, తన మొండితనం, అసూయ, ఆవేశం తగ్గించుకుంటుందని ఓ ప్రయత్నం అన్నాడు జవాబుగా. రాణి ప్రవర్తన మెరుగుపరచడం జగదీష్ తన బాధ్యతగా అనుకుంటున్నాడని అర్థమైపోయింది. ఇక 3 ఏళ్ల తర్వాత డ్యాన్స్ క్లాస్ ముగిసే సమయానికి నన్ను కలవటానికి శర్మగారు వచ్చారని తెలియజేసింది నా అసిస్టెంట్ రాగిణి. శిష్యుల చేత వందనం చేయించి మరునాటి డ్యాన్స్ ప్రోగ్రాం విషయంగా కొన్ని సూచనలు ఇచ్చి వారిని పంపేశాను. అలసటగా ఉన్న సుసర్ల సుబ్రహ్మణ్య శర్మ గారిని కలవటానికి స్టూడియో ఆఫీస్ రూమ్కి బయలుదేరాను. ఆయన అమెరికాలోని హ్యూస్టన్ గ్యాల్వెస్టన్ ఇండియన్ కమ్యూనిటీలో పేరున్న వ్యక్తి, పెద్ద ఆయన. ఆయన సహాయ సహకారాలతోనే తేజస్విని గారు గాల్వెస్టన్లో తమ డ్యాన్స్ స్కూల్ స్థాపించగలిగారు. నా యజమాయిషీలోనే 100కు పైగా స్టూడెంట్స్ డ్యాన్స్ నేర్చుకుంటున్నారు. నన్ను చూస్తూనే ఆప్యాయంగా పలకరించారు శర్మగారు. వెంట ఆయన భార్య కుమారి కూడా ఉన్నారు. ఇద్దరూ శివపార్వతుల్లా ఉంటారు అంటుంది అమ్మ. ఈ మధ్య అమ్మ వాళ్ళు హ్యూస్టన్ వచ్చినప్పుడు వీరితో మంచి స్నేహం బంధం కుదిరింది. నమస్తే, ఎలా ఉన్నారు? వెళ్ళి ఎదురుగా కూర్చున్నాను. ఏం లేదమ్మా, మా పెరట్లో ఈ కూరగాయలు నీకిచ్చి వెళదామని ఇటుగా వచ్చాం. దొండకాయ కాకరకాయ నీకు ఇష్టమని చెప్పింది మీ మమ్మీ అంది ఆంటీ. Thanks aunty. Table మీద నుంచి ఆ బ్యాగును తీసి పక్కగా పెట్టాను. అవును, అమ్మ వాళ్ళు వెళ్ళి కూడా అప్పుడే వారం రోజులైంది కదా, మేమంతా వాళ్ళని తలుచుకుంటున్నామని చెప్పు. వాళ్ళు ఉన్నన్నాళ్ళు సరదాగా ఉండేది.
పిల్లల్ని డ్యాన్స్ స్కూల్లో దింపి మీ అమ్మతో బీచ్ పొడుగునా నడుస్తూ కబుర్లు చెప్పుకునేవాళ్ళం. మొత్తానికి 3 నెలల పాటు శని ఆదివారాలు మంచి కాలక్షేపంగా ఉండేవి అన్నారు కుమారి గారు. అవునండి, మీ గురించి చెప్తూనే ఉండేది అమ్మ. ఇక్కడ పరిచయమైన వారందరి గురించి తలుస్తూ ఉంటుంది అన్నాను. శర్మగారు కల్పించుకున్నారు. చూడమ్మా చంద్రకళ, ఎన్నో సంగతి అడగాలని కూడా ఇలా వచ్చాం అన్నారు ఆయన. చెప్పండి అన్నట్టుగా ఆయన వంక చూశాను. మీ అమ్మ వాళ్ళు వెళ్లే ముందు మన డ్యాన్స్ స్కూల్ వార్షికోత్సవం అయింది కదా, అక్కడ కలిసినప్పుడు మాటల్లో మీ నాన్నగారు ఓ సంగతి చెప్పారు. క్షణమాగి ఓసారి తదేకంగా నా వంక చూశారు. అదేనమ్మా, త్వరలో నువ్వు ఇండియాకి తిరిగి వెళ్ళిపోతావన్నట్టుగా సూచించారు ఆయన. అదే నిజమైతే మరి మా పిల్లల క్లాస్ ఎలా జరుగుతుంది? నీ శిక్షణలో వారికి డ్యాన్స్తో పాటు మన సంస్కృతి సాంప్రదాయం కూడా వంటబడుతున్నాయి. అలాంటిది ఉన్నట్టుండి నువ్వు వెళ్ళిపోతావేమోనని మాకు కాస్త దిగులుగానే ఉంది ఆగారు ఆయన. నేను జవాబు చెప్పేలోగా కుమారి గారు అందుకున్నారు. చూడు తల్లి, నీకు మంచి వరుణ్ణి చూసి పెళ్లి చేసి ఇక్కడే ఉంచేయాలని మా ఆలోచన. త్వరలోనే నీ వివాహం జరిపించాలని మీ అమ్మ కూడా చాలాసార్లు మాతో అన్నారు. వరాన్వేషణ మొదలు పెట్టడానికి మేము సిద్ధం, మరి నువ్వేమంటావు అడిగారు ఆమె. వారిద్దరి మాటలు విని నవ్వేశాను. చూడండి శర్మగారు, వారు మొదటిసారి అమెరికా వచ్చి వెళ్ళినప్పటి నుంచి నన్ను చెన్నై తిరిగి వచ్చేయమంటున్నారు. మా నాన్నగారైతే పట్టుబడుతున్నారు కూడా. కానీ మరి నేను వచ్చి అప్పుడే 3.5 ఏళ్ళు గడిచాయి కదా. క్షణమాగాను. నిజానికి నాకు ఇండియాకు వెళ్ళాలనుంది, కాకపోతే ఎప్పుడనేది ఇంకా తెలియదు. నేను వెళ్ళేది ఉంటే మాత్రం క్లాసుల విషయంగా తేజస్విని మేడం తప్పకుండా సరైన ఏర్పాట్లు చేస్తారు. కాబట్టి మీరు బెంగ పెట్టుకోకండి. మీ అభిమానానికి కృతజ్ఞతలు అంటూ వారి నుంచి సెలవు తీసుకున్నాను. ఇక కారు డ్రైవ్ చేస్తూ శర్మగారితో జరిగిన సంభాషణ మూలంగా అమెరికాలో నేను అడుగిడి అప్పుడే 3 ఏళ్లకు పైగానే అవుతుందని గుర్తు చేసుకున్నాను. మరి ఈ భాగం మనం ఇప్పటితో ముగిద్దాం. ఆఖరి భాగంతో రేపు కలుద్దాం. Thank you.